హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో చేసే చట్నీ చేస్తున్నానండి. చూడండి, కావాల్సిన పదార్థము చూపిస్తున్నాను. తినే శనగపప్పు ఒక కప్పు వేస్తున్నాను వేయించడానికి. పల్లీలు, పచ్చిమిరపకాయ, అల్లం, ఉప్పు, చింతపండు. కావాల్సిన పదార్థాలు చూసారండి. వేరుశనగకాయ పప్పు, పచ్చిమిరపకాయ, అల్లం, ఉప్పు, చింతపండు, తినే శనగపప్పు వేయించుతున్నానండి. చూడండి, లైట్గా మిక్సీలో వేస్తున్నానండి అన్నీ. పచ్చిమిరపకాయలు, అల్లం అంతా మిక్సీలో వేస్తున్నానండి. మిక్సీ వేస్తానండి ఇప్పుడు.
అండి చట్నీ చూడండి, మిక్సీ వేసాను. ఇప్పుడు తిరగమాత పెడతానండి. ఆయిల్ వేస్తున్నానండి తిరగమాతకి. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుందండి చట్నీ, సూపర్ ఉంటుంది. ఫైవ్ స్టార్ హోటల్లో ఇలాగే నేను చట్నీ చేసేది. తింటుంటే ఇంకా తినాలి తినాలనిపిస్తుంది. చింతపండు వేయాలండి చట్నీలో, వేస్తేనే టేస్ట్ వస్తుంది. ఒట్టి పప్పులు కొంతమంది చింతపండు వేయకుండా చట్నీ చేస్తారు, కానీ అది పెద్దగా టేస్ట్ అనిపించదు. అన్నీ సమానంగా వేయాలి. చింతపండు, ఉప్పు, కారం, అల్లం అన్నీ వేస్తేనే బాగా వస్తుందండి చట్నీ. ఇప్పుడు తిరగమాత వేస్తున్నాను. గుమ్మగుమ్మలాడే ఫైవ్ స్టార్ చట్నీ అండి ఇది. ఫైవ్ స్టార్ హోటల్లోనే దొరుకుతుంది చట్నీ. చూడండి అన్నీ తిరగమాతకి కావాల్సినవి మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అంతే. చూడండి గుమ్మగుమ్మలాడే చట్నీ, ఫైవ్ స్టార్ చట్నీ అంటే ఇదే. చెప్పాను కదండి, వేరుశనకాయ పప్పు ఒక కప్పు, తినే శనగపప్పు ఒక కప్పు, చింతపండు, ఉప్పు, అల్లం ఒక ముక్క పెద్దది, అంత మాత్రం చిన్నదిగా, మరి కొంచెం వేయకూడదు, మీడియం సైజు. మరి ఎక్కువ వేస్తే కూడా తినలేమండోయ్, ఎక్కువ వేస్తే కూడా అల్లం వాసన వస్తుంటుంది, అదొక టేస్ట్ మారిపోద్ది. చింతపండు మీడియంగా అన్నీ కరెక్ట్గా సమానంగా వేసుకుంటేనే ఒక్క దోశ తినాలనుకున్న వాళ్ళు నాలుగు దోశలు తింటారన్నమాట. అది చేయాల్సింది. ఆపేస్తున్నానండి. చూడండి చూడండి ఫస్ట్ కొంచెం నీళ్ళు పోయాలి, లేదంటే చట్నీ వేడికి గడ్డకట్టిపోతుంది. గడ్డ కడుతుందండి చట్నీ, అప్పుడు బాగుండదు, వేడి అవ్వకూడదు చట్నీ, పలసంగానే ఉండాలి. కొంచెం మిక్సీ వేసి వేస్తానండి వాటరు, ఎందుకంటే అడుగునంతా గట్టి కాసుకొనిద్ది. కొంచెం వాటర్ పోసి మిక్సీలో కలిపి అందులోనే వేయాలండి. మీకు చూపిస్తానండి ఒకసారి చట్నీ, గుమ్మగుమ్మలాడే చట్నీ చూడండి చట్నీ ఎలా ఉందో. ఈ చట్నీ వేసుకొని మీరు దోశ వేసుకొని తిన్నారంటే బా సూపరే సూపర్ అండి, అంత టేస్టీగా ఉంది, చాలా రుచికరంగా ఉంది. కానీ కొంచెం ఉప్పు తక్కువ ఉంది, వేస్తున్నాను కొంచెమే కొంచెం. ఉప్పు తక్కువైనా కారం ఎక్కువైనా దేనికైనా సరే అన్నీ సమానంగా పడితేనే దాని టేస్టే వేరే ఉంటుంది. కొంచెం మిరప్పొడి ఎక్కువైనా చింతపండు ఎక్కువైనా ఉప్పు ఎక్కువైనా దాన్ని తినడానికి తినడానికి పనికిరాదు. అంటే సమపాలల్లో వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, లేదంటే రుచికరంగా ఉండదండి. మీకు ఇప్పుడు గుమ్మగుమ్మలాడే ఫైవ్ స్టార్ హోటల్ చట్నీ తయారీ విధానం ఇంకొకసారి చెప్తున్నాను వినండి. కావలసిన పదార్థాలు మర్చిపోయే వాళ్ళు మర్చిపోతారు కదా. చూడండి, మినప్పప్పు అట్లా దోసకేసుకొని తింటుంటే తగులుతూ కట్ట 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 అనాలన్నమాట. చట్నీ పంటి కింద పడి ఎండుమిరపకాయలు గింజలు మెయిన్ మనకి మినప్పప్పు. ఇవి తింటుంటే నోట్లో తింటా ఉంటే టేస్ట్ పంటికి తగిలి నవ్వులతో కట్టకట్ట నవ్వలేమనుకో దాని టేస్ట్వే వేరుగా వస్తుందండి. చెప్పాను కదండి, చింతపండు ఇంత సైజు, నిమ్మకాయ సైజు కన్నా కొంచెం చిన్న నిమ్మకాయ అంత సైజు వేసేసుకోండి చింతపండు. తిరగమాతకు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు అంతవరకు. ఒక కప్పు శనక్కాయ పప్పు సమానంగా తీసుకోండి. ఏ శనక్కాయ పప్పు శనక్కాయ పప్పు వచ్చి ఒక కప్పు తీసుకోండి. తినే శనగపప్పు కూడా ఒక కప్పు, కానీ రెండు వేయించుకోవాలి. ఫస్ట్ శనక్కాయ పప్పులు వేయించుకొని ఆడబెట్టుకొని, నేను ముందే వేయించి పెట్టుకొని ఉన్నానండి, అందుకని వేయించలేదు. శనగలు తర్వాత ఇంకొక కప్పు పోసుకొని వేయించుకొని లైట్గా వేయించాలి, బాగా మాడ వేయించకూడదు. మాడ వేయించామా టేస్ట్ ఇంకా పనికిరాదు, పారేయాల. అంటే అట్లా లైట్గా వేడైతే చాలు శనగపప్పు. తినే శనగపప్పు సంగతి చెప్తున్నా. పల్లీలు అయితే మామూలుగా వేయించుకోవాలి. వేసి వేయించేసుకొని మాడ వేయించేసి చట్నీ వేస్తే మాడు గబ్బు వస్తుంది, వాసన భయంకరమైన వాసన వస్తుంది. అప్పుడు చట్నీ తినగడా తినడానికి పనికిరాదు, పారేయడానికి మాత్రమే పనికొస్తుంది. అందుకనేసి చూడండి, స్పైసీగా ఉండే ఫైవ్ స్టార్ హోటల్ చట్నీ అండి. ఓకే, మీరు కూడా ట్రై చేయండి, చేసుకొని చూడండి. మీకు ఈ చట్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. బాయ్ అండి.
సార్ నమస్తే.